Hello friends, welcome to my channel C I D triple zero. So అమ్మాయి పుట్టింది అనగానే ఫస్ట్ ఆనందం వేస్తుంది అందరికీ కూడా, అబ్బా అమ్మాయి పుట్టింది. నెక్స్ట్ తలంపు బంగారం. మన ఇండియన్స్కి ఇష్టమైంది బంగారం అండి. ఇండియన్ ఆడవాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా బంగారం అంటే చాలా ఇష్టం. కానీ అమ్మాయిలు పుట్టినప్పుడు ఏమనిపిస్తుందంటే వాళ్ళకి చక్కగా బంగారం చేయించాలి, వాళ్ళ పెళ్ళికి నగలు చేయించాలి అన్న తలంపు అందరికీ ఉంటుంది. కానీ ఒక తండ్రికి పెళ్లి చేసేటప్పుడు వాళ్ళ అమ్మాయికి బంగారం పెట్టుకోవటం, అప్పటికప్పుడే బంగారం కొనటం అండ్ పెళ్లి చేయటం, ఈ రెండు ఖర్చులు ఒకేసారి వచ్చేసరికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే ఇష్టంగా చేసే కష్టం అనమాట అది. సో ఇలా కష్టపడకుండా చాలా ఈజీగా ఆడపిల్లకి బంగారాన్ని మనం ఎలా సమకూర్చవచ్చు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో తప్పకుండా మీరు చూస్తారని నేను కోరుకుంటున్నాను. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ సాంప్రదాయం, నేను ఇది ఎలా చెప్తున్నానంటే ఇది ఇప్పటిది కాదండి, ఇది నా ఆలోచన కాదు, మా పేరెంట్స్, మా అమ్మ, మా అమ్మమ్మ, ఇలా లేడీస్ వాళ్ళ ఆలోచనలతో వచ్చినది ఇదన్నమాట. యాక్చువల్గా నేను మీకు మొత్తం వీడియో చూడండి, మీరు మొత్తం చూస్తే నా ఐడియా అంటే ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అసలు మేము కృష్ణా జిల్లా కమ్మవారం. ఇక్కడ కులం ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క వృత్తి అనేది వెనక ఉండేది కదా. అలాగే నేను చెప్పేది ఎప్పటి నుంచి రెండు జనరేషన్స్ పైన మాట. ఇప్పుడు అందరూ ఇప్పుడు జనరేషన్ కాదండి, ఇప్పుడు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వృత్తి అయినా అందరూ కూడా మన పేరెంట్స్ వృత్తి ఏది ఉన్నా సరే అందరూ కూడా జాబ్స్ చేస్తున్నారు, గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారు. కానీ నేను రెండు జనరేషన్స్ ముందు నుంచి ఎందుకు వాళ్ళని ప్రస్తావిస్తున్నా అనేది మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మాది మా తాతలు కానీ అంతకుముందు మా జీవనాధారం ఏంటి, కమ్మవారికి జీవనోపాధి, జీవనాధారం వ్యవసాయం. అలాగే కుమ్మరికి కుండలు చేయటం, అట్లాగే ఇప్పుడు నేత కార్మికులకి నే నేత అంటే సాలి వాళ్ళకి నేయటం, ఇలా రకరకాల వృత్తులు ఉన్నాయి. అలాగే మా వృత్తి ఏంటి అంటే కనుక వ్యవసాయం. పొద్దున్నే వెళ్ళిపోయేవాళ్ళు మగవాళ్ళు వ్యవసాయానికి పనిముట్లు తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. సో వాళ్ళకి అన్నం పంపించడానికి అసిస్టెంట్స్ అంటే మనం అదే పేరుని నేను చెప్పలేని అసిస్టెంట్స్ ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళకు కూడా ఈ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు వాళ్ళకు వంటలు చేసి క్యారేజీలు కట్టి వీళ్ళకి అండ్ ముందే వెళ్ళిపోయిన మగవాళ్ళు, ఇంట్లో మగవాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళకి కలిపి క్యారేజ్ పంపించటం, మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ క్యారేజ్, మళ్ళీ నైట్, ఇలా ఇంట్లో తయారు చేసుకుంటూ క్యారేజీలు, అలాగే వంట చేస్తూ, అలాగే ఇంట్లో పాడి ఉండేది. అంటే పాడి పశువులు అంటారు కదా, అంటే వ్యవసాయానికి అవసరమయ్యే ఎడ్లు, అలాగే కోళ్ళను పెంచేవాళ్ళు. అంటే మా వాళ్ళని నేను చెప్తున్నా, కోళ్ళు. అలాగే కొంతమంది ఇదేంటి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో గీదలు ఉండేవి. అదే తెలంగాణ సైడ్ అయితే బర్రెలు అంటారు కదా, గీదలు అంటే పాడి పంట బాగా ఉండేది సమృద్ధిగా. ఇవన్నీ కూడా ఆడవాళ్ళు చూసుకునేవాళ్ళు. మళ్ళీ ఇంట్లో కూడా అసిస్టెంట్స్ ఉండేవాళ్ళు. మేమేంటంటే మా లాంగ్వేజ్లో జీతగాళ్ళు అనేవాళ్ళం. అంటే ఆ లాంగ్వేజ్ ఇక్కడ వాడచ్చో లేదో నాకు తెలియదు, వెనక అట్లా హెల్పర్స్ ఉండేవాళ్ళు అనమాట. సో వీళ్ళందరికీ వంట చేస్తూ ఇంట్లో అట్లా పొలానికి రెగ్యులర్గా మనము ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. సో ఓవరాల్గా ఈ లేడీ ఏంటంటే ముగ్గురు అసిస్టెంట్స్కి, భర్తకి, పిల్లలకి వంట చేసి పెట్టడం అనేది మా పూర్వీకుల యొక్క పని. సో ఇల్లు చక్కబెట్టుకోవటం ఇవన్నీ చేసే. సో ఫ్రీ టైంలో ఇప్పుడు వేరే వృత్తి వాళ్ళు లేడీస్ ఉన్నారు. ఇప్పుడు నేత వృత్తి చేసేవాళ్ళు ఏంటంటే ఇంట్లోనే ఉండేది నేత పని. సో ఆడవాళ్ళకి ఆడవాళ్ళు కూడా మగవాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు. సో ఆడ మగ కలిసి చేసేవాళ్ళు వంట కాకుండా. అలాగే కుమ్మరి వృత్తి, అది కూడా కుండలు చేసేవాళ్ళు కూడా అంతే, ఆడ మగ కలిసి చేసేవాళ్ళు. కేవలం మా వృత్తి ఒక్కటే ఏంటంటే మగవాళ్ళు చేసేవాళ్ళు వ్యవసాయం, ఆడవాళ్ళు ఇల్లును సమర్థించి ఈ హెల్పర్స్ వీళ్ళందరి ఫుడ్ తయారు చేస్తాం ఇలాంటివి చేసేవాళ్ళు. సో కొంత టైం అనేది దొరికేది వీళ్ళకి. ఇంత ఇప్పుడు చాలా సుకుమారంగా ఉండేవాళ్ళు ఉన్నాం, కానీ వెనకైతే చాలా పని చేసుకునేవాళ్ళు. సో కొంత టైం అనేది మా వాళ్ళకి దొరికేది. అప్పుడు ఆలోచించేవాళ్ళు, అంటే మగవాళ్ళకి మేము ఎలా హెల్ప్ చేయొచ్చు, అంటే సంపాదన పరంగా మేము ఎలా చేయొచ్చు, సో ఆడపిల్లలకి బంగారం ఎలా ఏ విధంగా కొనాలనేది మొత్తం కూడా ఆలోచన ఆడవాళ్ళ సొంత తెలివితేటలతోటి చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం టైం దొరికేది. సో నేను ఎలా హెల్ప్ చేయాలి, వేడి నీళ్ళకి చన్నీళ్ళకి తోడు నేను ఎలా చేయాలి అనే సంకల్పంతో స్టార్ట్ చేసేవాళ్ళు. ఎప్పుడైతే ఆడపిల్ల పుడుతుందో పుట్టిన దగ్గర నుంచి కొంత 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 బంగారాన్ని కొనిపెట్టేవాళ్ళు. అంటే ప్రతి పుట్టినరోజుకి ఉయ్యాల ఫంక్షన్కి కొంచెం బంగారం, అంటే ఆ పిల్లకి పోగులో దుద్దులో చిన్న గొలుసు అలా. అలాగే మళ్ళీ మొదటి పుట్టినరోజుకి మళ్ళీ కొంత గాజులు సపోజ్ అలా. సో ఇలా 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 చిన్న చిన్న వస్తు ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు, అంటే ఉంగరాలు ఎనీథింగ్, అంటే గోల్డ్ తప్పకుండా ఆడపిల్ల కొనాలి అని ఒకటి సంకల్పం పెట్టుకునేవాళ్ళు. కానీ నేను ఇక్కడ తెలంగాణ కల్చర్లో చూసింది ఏంటి అంటే, అంటే నేను కల్చరల్ డిఫరెన్స్ వల్ల కూడా నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే కేవలం చిన్న చిన్నవి కొన్నా కూడా పెళ్ళప్పుడే మొత్తం గోల్డ్ అనేది కొత్తగా కొంటారు. ఎందుకు అంటే మోడల్ మారిపోతుందనో ఇంకోటనో ఇంకోటనో అదొక రకంగా అట్లా ఇష్టపడతారు. దానివల్ల ఏమవుతుందంటే ఒకేసారి గోల్డ్ కొని ఒకేసారి పెళ్లి చేయటం అనేది చాలా బడ్జెట్తో కూడుకున్న అంశం.
అదే గనక ఇట్లా ఇలా గనక ప్రతి సంవత్సరం ఇంత, ప్రతి సంవత్సరం ఇంత అలా మా అందరికీ కూడా అలానే కొన్నారు. మా అక్కలకి, మా కజిన్స్కి, మా పేరెంట్స్కి, వాళ్ళ అమ్మ వాళ్ళు, అంటే ఇది కంటిన్యూ అవుతూ వస్తుందన్నమాట. అంటే ప్రతి సంవత్సరం కొంత బంగారాన్ని కొంటారు. సో ఎక్కువగా రాళ్ల వస్తువులు కొనకుండా ఎక్కువగా ప్యూర్ గోల్డ్వే కొంటాం కొంటారనమాట. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ అమ్మాయి పెళ్ళిడికి వచ్చేసరికి అసలు ఆల్మోస్ట్ అన్ని నగలు చేయించేస్తారు. కొంచెం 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 చేయించడం వల్ల ఎక్కువ భారం కలగకుండా ఆ అమ్మాయికి సరిపడా నగలు మొత్తం పెళ్లి సమయానికి మొత్తం సమకూరుస్తారు. ఆఖరికి ఒక్క సెట్ ఒక్కటే పెళ్ళికి కొంటారండి. మిగతా అన్నీ కూడా ముందు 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 ముందే కొనుక్కుంటారు. సో అక్కడ వాళ్ళ ఫీలింగ్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ జనరేషన్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి పెళ్లి చేస్తున్నారు అనుకో, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు మనం చేయించి మన ముందు బంగారం పెట్టుకొని అమ్మాయి కళకళలాడుతూ తిరుగుతుంది అన్న ఉద్దేశం అక్కడ వాళ్ళకు ఉంటుంది. సో నేను ఇక్కడ వాళ్ళది, సో తెలంగాణ కల్చర్ the wrong అంటలేదు, ఆంధ్ర కల్చర్ది రాంగ్ అంటలేదండి. తెలంగాణ కల్చర్లో ఏంటి అంటే ఒకేసారి పెళ్ళికి చేయిస్తారు. ఆంధ్ర కల్చర్లో ఏంటి అంటే చిన్నప్పటి నుంచి చేయించుకుంటూ వస్తారు. ఇంకా బాగా నచ్చకపోతే ఏం చేస్తారు, ఎక్కువగా రాళ్ళు పొదిగిని చేయించారు కాబట్టి గోల్డే కాబట్టి పెద్దగా నష్టం ఉండదు. కాకపోతే ఒక సాటిస్ఫాక్షన్ ఏంటి అంటే వీళ్ళ కళ్ళ ముందు పిల్ల అన్ని ఫంక్షన్స్కి అన్నిటికీ బంగారం పెట్టుకొని కళకళలాడుతూ ఉన్నది అని ఒక సాటిస్ఫాక్షన్. ఇక నష్టం వస్తే ఏమవుతుంది, తరుగు, మేకింగ్ ఛార్జ్ అట్లా అన్నీ మార్చరు, కొన్ని మాత్రమే మారుస్తారు. సో ఈ విధంగా పెళ్లి చేసే టైంకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా, భర్తకి ఇబ్బంది కలగకుండా పెళ్ళి చక్కగా చేసేటట్టు ఆడవాళ్ళు అప్పుడింత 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 కొని పెడతారు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, మాకు ఇట్లా చుట్టలు ఉంటాయి చూడండి, ఉంగరం చుట్టలు లాంటిది, అలాంటివి కొంటారనమాట. ప్రతి బర్త్డేకి ఒక చుట్ట అని పెట్టుకుంటారనమాట. సో అలా ఏంటంటే కొంచెం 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 పొదుపు చేయటం వల్ల అంత రిస్క్ అనిపించదు, బంగారం అనేది ఏర్పడుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది అనుకుంటారు ఇదంతా ఎందుకు, డబ్బులే వడ్డీకి తిప్పుకున్నా ఇంకా సంథింగ్ చేసినా అప్పుడే కొనుక్కోవచ్చు కదా అంటే లేదండి. బంగారం అంత ఇన్వెస్ట్మెంటు, అంత లాభం ఇచ్చే ఇన్వెస్ట్మెంట్ ఏది లేదు. ఈవెన్ వడ్డీకి తిప్పినా సరే బంగారం పెరిగినంత ఇదిగా అంత లాభాలు ఎట్ ఎట్లాంటిది కూడా లేదండి. ఇప్పుడు హయ్యెస్ట్ లాభం వచ్చేది ఏంటి అంటే బంగారం.
సో ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా కొంచెం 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 కొనుక్కుంటూ పెళ్ళి టైం వరకు మీరు గనక కొనగలిగితే అప్పుడు కేవలం మీరు పెళ్ళి ఖర్చులకి మీకు డబ్బులు పెట్టాల్సి వస్తుంది కాబట్టి అంత భారం అనిపించదు అని ఆ ఉద్దేశంతో మా వాళ్ళు మాకు ఎలా చేయించారు అనేది. ఇంకా ఏంటంటే చిన్నప్పటి నుంచి ఫొటోస్లో అన్ని నగలు పెట్టి ఫోటోలు తీయటం అట్లా ముచ్చట కూడా తీరేదండి పేరెంట్స్కి. ఇంకోటి ఏంటి అంటే అయ్యో వేరే వాళ్ళ అంటే అమ్మాయిని పంపించేసినాక మేము ఆ ముచ్చట చూడలేం కదా, అవన్నీ చేయించి పెడతాము, అవి మా దగ్గర పెట్టుకోలేదు కదా, ఎప్పుడన్నా ఒకసారి మేము చూడగలుగుతాము, చేయించేది మేమును మేము అసలు చూడలేమన్న బాధ కూడా కొంతమంది పేరెంట్స్కి ఉంటుంది. సో నేను అనేది ఏంటంటే ఈజీగా ఎక్కువ బర్డెన్ లేకుండా ఉండాలంటే పుట్టినరోజు పుట్టినరోజు కని పెట్టుకోండి. అలా ప్రతి పుట్టినరోజు కొంత బంగారం కొని అలా పెడితే ఆర్నమెంట్ రూపంలో పెడితే ఆ పిల్ల వేసుకుంటుంది, లేదా చుట్ట రూపంలో అయినా పెట్టవచ్చు. అలా పెడితే ఒకేసారి కూడా చేయించవచ్చు, పెద్దగా నష్టమేమి ఉండదండి. మ్యాక్సిమం ఎలా కొనాలి అంటే ఇప్పుడు బుట్టలు ఉన్నాయి, అవి ఎప్పటికీ మారవండి. అలాంటి మోడల్స్ ఎప్పటికీ మారవు. హారం ఉంది, లక్ష్మీ హారం ఉంది, ఎప్పటికైనా మారుతున్నాయి అవి? ముప్పై సంవత్సరాల నుంచి అదే మోడల్స్ ఉన్నాయి. అలా కొన్ని స్టాండర్డ్ మోడల్స్ కూడా మనం కొని పెట్టుకున్నాం అనుకోండి, ఏమాత్రం మోడల్స్ మారో. మారిందనుకోండి గోల్డ్ మీద ఎక్కువ వేస్టేజ్ అనేది ఉండదు, దానికి స్టోన్స్ గీన్స్ అవన్నీ ఉండవు కాబట్టి. లేదా చుట్టలు నేను అన్నట్టు చుట్ట కొని పెట్టుకుంటే అన్నీ కలిపి ఒక్కసారి పెళ్ళికి మనం మార్చి కూడా తీసుకోవచ్చు. సో సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి కొనుక్కుంటూ కొంచెం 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 పొదుపు చేసిన దాంతో కొనటం వల్ల పెద్దగా రిస్క్ అనిపించదు అమ్మాయి పేరెంట్స్కి. సో ఇలా చేస్తారండి మా వైపు వాళ్ళు. మరి ఏమంటారు, బాగుందా ఐడియా? మీ కామెంట్స్ ద్వారా నాకు చెప్పండి, ఓకేనా? Thank you.